ఈరోజు కాదు, ఏళ్ల నుంచి కూడా Jr NTR గారి కుటుంబాన్ని నారావారి కుటుంబం కావచ్చు, మిగిలిన నందమూరి కుటుంబం కావచ్చు, వెలివేసిన పరిస్థితి మీరు గమనించాలి. మరి దీనికి కారణాలు కులమా లేక ఇన్సెక్యూరిటీనా అనేది ప్రజలు నిర్ణయించాలి. ఎందుకంటే హరికృష్ణ గారి ద్వితీయ సతీమణి ఆమె కన్నడిగా, కుందాపురం నుంచి వచ్చిన కన్నడిగా, ఆమె కమ్మ కులస్తురాలు కాదు కాబట్టే వారిని వెలివేశారా? మరి లేకపోతే రామారావు గారికి వారసత్వం కోసం నందమూరి కుటుంబంలో పోటీ ఉందా? మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరన్న బాలకృష్ణ గారు ఈరోజు నందమూరి తారక రామారావును ఒక ఎమ్మెల్యే తిడితే ఎందుకు మౌనం వహించారు? మరి నందమూరి కుటుంబం అంతా ఆయనకు అండగా నిలబడాల్సిన పరిస్థితుల్లో Jr NTRకి ఎందుకు మౌనం వహిస్తా ఉన్నారు? ఎందుకు నోరు ఎత్తట్లేదు? చంద్రబాబు నాయుడు గారికి ఏదో అవమానం జరిగిందనేసి ఆయన వెంట నడిచిన నందమూరి కుటుంబం అంతా ఈరోజు తమ సొంత రక్త సంబంధీకుడు, తమ కుటుంబ సభ్యునికి అవమానం జరిగితే ఎందుకు అండగా నిలబడట్లేదు? 164 మంది శాసనసభ్యుల్లో లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తప్పించి మిగిలిన 161 మంది, దగ్గుబాటి తప్పించి 160 మంది ఎందుకు దీన్ని ప్రశ్నించడంలే, ఎందుకు దీన్ని ఖండించడంలే? దగ్గుబాటి ప్రసాద్ను సస్పెండ్ చేయాలనో లేదంటే అతని మీద చర్యలు తీసుకోవాలనేది కోరడం అనేది అప్రస్తుతం. దగ్గుబాటి ప్రసాద్కి ఆ ధైర్యం ఎవరిచ్చారనేది ప్రస్తుతం కావాల్సింది.
ఎవరిచ్చి ఉండొచ్చు?
డెఫినెట్గా లోకేష్ను ప్రసన్నం చేసుకోవడానికి దగ్గుబాటి ప్రసాద్ ఈ విధంగా మాట్లాడి ఉంటాడు అనేది ఈ మధ్య జరుగుతున్న చర్చ. మరి దీని పట్ల సొంత మేనత్త కొడుకు లోకేష్ ఒక పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నాడు. Jr NTR ఇంటికి వెళ్ళి వారి తల్లిగారిని పరామర్శించి మేమంతా మీతో ఉన్నామత్తా అని కుటుంబాన్ని కలుపుకుంటే బలపడదా తెలుగుదేశం పార్టీ?